Maa T V serials. Maa T V serial చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్స్ లైక్ వేసుకోండి. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఒక సీరియల్లో మనకి థర్టీ మినిట్స్ వస్తుంది. థర్టీ మినిట్స్లో స్టార్టింగ్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం కంటిన్యూగా సీరియల్ వస్తుంది. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో టూ బ్రేక్స్. ఆ టూ బ్రేక్స్ మధ్యలో టూ సీన్స్. ఫస్ట్ సీన్ కంటిన్యూతో పాటు సెకండ్ సీన్ కూడా ప్లే అవుతుంది. సో టోటల్గా మనకి సీరియల్ అనేది ఎంత టైంలో వస్తుంది? తర్వాత ఈ మధ్య ఓకే బ్రేక్స్ వేస్తున్నారు, ఎన్ని సెకండ్స్ వేస్తున్నారో ఎన్ని మినిట్స్ పెడుతున్నారో తెలియదు. ఈ మధ్య కొత్తగా రోడ్లు చూపించడం మొదలుపెట్టారు. ఆ రోడ్ల మధ్యన ఏదైనా ఒక క్యారెక్టర్ రోడ్డు పైన పోతుందా అంటే ఆ సీన్కి అసలు సంబంధం ఉండదు. ఈ రోడ్స్ వల్ల మనకి ఏం ఉపయోగం? దాంతో టెన్ టెన్ సెకండ్స్ ఈ మధ్య అయితే మరి టూ టూ టైమ్స్ వేస్తున్నారు ఆ రోడ్ సీన్స్. ఆ రోడ్డు ఏం సంబంధం నాకు అర్థం కావడం లేదు. దీంతో సీరియల్ కంటెంట్ మిస్ అవుతున్నాం. నాకు మాత్రం మా టీవీ సీరియల్స్ అంటే ప్రాణం. అలా మా అలాంటి సీరియల్స్ మధ్యన ఈ రోడ్లు, అడ్వర్టైజ్మెంట్లు, టైం మొత్తం ఈ అడ్వర్టైజ్మెంట్లకే సరిపోయింది. సో మనం చూసే సీరియల్ కంటెంట్ ఎంత ఉంది అసలుకి? ఒకసారి ఆలోచన చేయండి. మా టీవీ వాళ్ళకు కూడా ఒకసారి ఈ వీడియోని పంపించండి, అంతవరకు రీచ్ అయ్యేలా చేద్దాము. ఏమన్నా దానివల్ల మార్పు వస్తుందేమో నేను కోరుకుంటున్నాను. ఎలా అంటే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత గ్యాప్ ఇచ్చి, అంటే ఒక ఒకటి అడ్వర్టైజ్మెంట్ వచ్చి తర్వాత సీరియల్ ఉంటే బాగుంటుంది. ప్లీజ్ ఆ రోడ్లు సీన్ మాత్రం కట్ చేయండి ప్లీజ్.